కీర్తన మొదటి వచనం చదవమ్మా.
కొండ కొండల తట్టు కనులెత్తుచున్నాను,
ఆ నా కన్నులు ఎత్తుచున్నాను,
నాకు సహాయం ఎక్కడి
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును. చాలు. ఇక్కడ ఈ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును. కొండల తట్టు ఆయన ఎత్తున్నాడు అంట. ఈ రోజుల్లో మనం కానీ చూసినామంటే మనకైతే ఏ కొండకు పోం, బయట ఉండే వాళ్ళు చాలా కొండకు పోతారు. అది కాదు, కొండలంటే నిజంగా ఉండే కొండలు. కొండలు ఏముంటది, రాళ్ళు రప్పలు ఉంటాయి, ఏముండవు, చెట్లు చేమలు ఉంటాయి. కానీ కొండల్లో అనంటే, కొండలు అనంటే మామూలుగా లోకరీతి తీసుకున్నాం అనుకోండి, బాగా డబ్బులు ఉండేవాళ్ళు కావచ్చు. ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, ఏదైనా శ్రమ వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం మనము? మన కాడికి బాగుండే వాళ్ళ సాయి మనం చూస్తాం. మన కాడికి దీనస్థితిలో ఉండే వాళ్ళని చూడం మనం. అంటే మనకే లేదు, మన కాడికి లేకుండా ఉండే వాళ్ళకి తగ్గపోతే మనకేం పెడతారు, మనకేం ఇస్తారు, ఏమి ఇవ్వరు కదా. అట్లాగనే మనం ఎవరిని చూస్తాం మనం కష్టాల్లో కన్నీళ్ళల్లో ఉన్నప్పుడు అంటే మనకి ఆడికి ఉన్నతమైన స్థానంలో ఉండేవారిని చూస్తాం. అలాగనే కొంతమంది ఏం చేస్తారంటే రాజకీయ నాయకులు చూస్తారు. రాజకీయ నాయకుల్ని వాళ్ళ దగ్గరికి పోతే ఏమన్నా వస్తుందేమో, లేకపోతే ఏదైనా పిల్లలు చదువుకున్నప్పుడు వాళ్ళకి ఉద్యోగం కావాలన్నా కూడా కొంతమంది రాజకీయ నాయకుల వైపు చూస్తారు. కొంతమందికి స్కూల్లో కాలేజీలో సీటు కొరకు కూడా రాజకీయ నాయకుల కొరకు చూస్తారు. అవి కొండలు అన్నమాట. అంటే మన కాడికి ఎత్తుగా ఉండే వాళ్ళు కొండలు. డబ్బు విషయంలో కావచ్చు, రాజకీయ విషయంలో కావచ్చు, ఇంకా పలుకుబడి విషయాల్లో కావచ్చు, వీళ్ళందరూ కూడా కొండలు లాంటి వాళ్ళు. ఈ కీర్తనకారుడు ఏం మాట్లాడుతున్నాడు? నా కన్నులు ఆ కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. ఎందుకు ఎత్తుండ ఆయన అంటే నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును. సహాయం కొరకు ఆయన ఏం చేస్తుందంటే కొండల వైపు కన్నులు ఎత్తుచున్నాడు. అందరూ ఇప్పుడు ఈ రోజుల్లో ఉండే అందరూ కూడా ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక కన్నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎవరో ఒకరి మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరో ఒకరి మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఒకసారి రండి చూద్దాం. యెషయా గ్రంథానికి రండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము. దేవుడు మాట్లాడుతున్న మాటలు. మనం అందరం కూడా రాజకీయ నాయకుల వైపు, ఇంకా పలుకుబడి ఉండేవారి వైపు, లేకుంటే మన పెద్దల వైపు, ఇంకా రకరకాలుగా ఉన్నతమైన స్థానంలో ఉండేవారి వైపు చూస్తాం. కానీ దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చదువుదాం. చదువుమా నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది నుంచి చదువు బాగుంటుంది.
బూది గంధముల నుండి
ఆ చూడండి బాగా, బూదిగంతముల నుండి ఆ
నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొని పిలుచుకొనినవాడా, నీవు నా దాసు దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుందువు.
ఆ ఆ ఆ ఆ ఆ చూడండి, బాగానండి.
నేను నీతో చెప్పి
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను.
ఎవరంట? ఎవరు సహాయం చేసేది అని అంటే నీకు సహాయము చేయవాడను ఎవరు? నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎవరికాడ సహాయం దొరుకుతుంది మనకు అని అంటే దేవుని దగ్గరే సహాయం దొరుకుతుంది అని ఆయనే అంటున్నాడు. నీకు సహాయము చేయవాడను నేనే. ఎందుకు అని అంటే నీ దేవుణ్ణి నేను. మళ్ళా చెప్తున్నాను, మనం శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉండేవారిని చూస్తాం. వాటికి మించి దేవుని వైపు కానీ మనం కానీ చూడగలిగితే, మన కన్నులు కొండల వైపు కాకుండా మనం దేవుని వైపు కానీ ఎత్తగలిగితే, మన చేతులు దేవుని వైపు కానీ ఎత్త ఎత్తగలిగితే సహాయం కొరకు ఆయనే మనకి సహాయము చేసే దేవుడు అయి ఉన్నాడు. ఆయనే మాట్లాడుతున్నాడు, నీకు సహాయము చేయవాడను నేనే. ఇప్పుడు చెప్పండి, సహాయం కోసం ఎవరి దగ్గరికి పరిగెత్తాలి? ఇప్పుడు మీకు ఏదైనా కష్టం ఉందండి, ఇంట్లో ఏదైనా శ్రమ ఉంది, ఏదైనా కష్టం, కన్నీళ్లు ఉన్నాయి, ఏదైనా బాధలు ఉన్నాయి, ఏదైనా అప్పుల బాధలు ఏమి ఉన్నాయి కాక, మీరు ముందు ఎవరు కాడికి పోవాలి అని అంటే అప్పులు ఉంటే ఏం చేస్తారు? ఎవరైనా డబ్బులు ఉండే వాళ్ళు కాడికి పోతే అప్పు ఇస్తారు అనుకో అనుకుంటారు, అంతే కదా. మీకు అప్పు పుట్టాలన్నా కానీ ముందు ఆడికి రావాలి? దేవుడి కాడికి రావాలి. హల్లెలూయా. ఎందుకు రావాలి దేవుడి కాడికంటే నీకు సహాయం చేయవాడను నేనే. నువ్వు ఎంతో మంది డబ్బులు అడుగుతావు అవసరం అని బట్టి, ఒక్క రూపాయి ఎవరు ఇయ్యరు. ఏబా నువ్వు ఇచ్చేది లేదు పెట్టేది లేదని అంటారు. కొంతమంది నువ్వు ఇస్తున్నా కూడా కొంతమంది వాళ్ళకి డబ్బులు ఉండవు ఇవ్వాలంటే. అలాంటి పరిస్థితులు ఏం జరగద్దంటే మీరు బాధపడతారు, ఇంకా కష్టంలో కృంగిపోతుంటారు. అప్పుడు దేవుడి దగ్గరకు వచ్చిండ్రు అనుకోండి, దేవుడి దగ్గరకు వచ్చి సమాధాన పడి ఒకవేళ ఏదైనా తప్పు చేస్తున్నా, పాపం చేస్తున్నా, ఆ పాపాన్ని ఒప్పుకొని, ప్రభా ఈ పాపాన్ని బట్టి ఇదిగో నాకు శ్రమ వచ్చింది, ఈ తప్పును బట్టే తెలియక తప్పు చేసినాను, తప్పు అంటే పాపం చేసినాను, ఇది అప్పు చేసినాను, అప్పు నేను కట్టుకోలేకుండా ప్రభా దయ ఉంచి నన్ను క్షమించి ఒక్కసారికి నన్ను కనుకరించు, ఇక నుంచి నేను అప్పులు తీసుకుని ప్రభా నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు అప్పులు తీరడానికి నీకు మార్గం చూపిస్తాడు. హల్లెలూయా. అందుకని చూడండి, ఈ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? దేవుడు మాట్లాడుతున్నాడు యెషయా గ్రంథంలో, సహాయము చేయవాడను నేనే, సహాయము చేయవాడను నేనే.